హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనఇంటిలోగ్యాస్ లీక్ అయినప్పుడు మనం మనల్ని ఎలా రక్షించుకోవాలి ఈ వీడియోలో చూపిస్తున్నారండి. చూద్దామండి, మొత్తం వీడియో అంతా చూద్దాము. ఈ వీడియో ప్రతి ఒక్కరికి యూజ్ అవుతూ ఉందండి.
అనుకుని గాలిలో బూర్లు వేసుకునేదండి. మన దగ్గర ఏముండవు, నీళ్ళే ఉంటాయి. తీసుకొచ్చి నీళ్ళే వేస్తాం. ఏమవుతుందంటే ఫైర్ ఇంకా ఎక్కువ అవుతుంది. దానికి మనం ఏం చేయాలంటే చూడండి, తీసే పెద్ద బౌల్ వేసేస్తే దాని మీద పెద్ద మూత పెడితే ఆరిపోతుంది. మళ్ళీ వెలిగించమ్మా. చూడండి, ఎవరో ఒకరు వచ్చి లేడీస్ ఎవరో ఒకరు రండి, మూత తిరిగి రండి మేడం, మీరు రండి. ఏం లేదు, ఆ మూత అలాగే జాగ్రత్తగా పెట్టండి దాని మీద. చూడండి, చేయి కాలకుండా అలా పెట్టేసేయండి సమానంగా, అంతే. మళ్ళీ వచ్చింది మంట, గాలి తగిలింది మళ్ళీ దాన్ని పెట్టి పెట్టు అంటే గాలి తగలకుండా, చుట్టూ గాలి తగలకుండా ఉండాలి. చూడు, ఆరిపోద్ది. ఇక నెక్స్ట్ స్మోక్ డిటెక్టర్ పట్టడం ఎలాగా బాబు చూడండి, ఆ ఎంసీపీ కూడా పట్టడం. మన అపార్ట్మెంట్లో ఇది పెద్ద రేట్ ఎక్కువ ఉండదండి, బ్యాటరీ టైప్ వచ్చినాయి కొత్తగా ఇప్పుడు. ఎక్కడైనా ఫైర్ అయితే మీరు అందరూ ఎవరి రూములలో తలుపులు వేసుకొని ఉంటారు. ఒక దాంట్లో ఫైర్ అయింది అనుకోండి, చిన్న ఫైర్ పెద్ద ఫైర్ అయ్యింది, మీరు అందరినీ పిలిచి ఒక మనిషి ఏ కాలిపోతుంది వచ్చాను కాలిపోతుంది వచ్చాను అందరి ఇళ్ళకి అలాగే ముందు ఆయన ఇంట్లోంచి బయటకు రావడానికి ఆయన ప్రయత్నం చేస్తారు. ఇది మీకు మహా అయితే ఎంసీపీ అంటారు, మాన్యువల్ కాల్ పాయింట్ అని చెప్పి. ఇది గ్లాస్ బ్రేక్ చేస్తే అలారం వస్తుంది. కొత్తగా లేటెస్ట్ అంటే గ్లాస్ పగల కొట్టడానికి బటన్ సిస్టమ్ వచ్చిందండి. బటన్ ప్లగ్లో పెట్టుకుని బటన్ నొక్కితే పొయ్యి అని చెప్పి మొత్తం మీకు అపార్ట్మెంట్ మొత్తం కనపడేలాగా అలారం వస్తుంది. దీని కాస్ట్ వెయ్యి రూపాయలు ఉంటుంది సింపుల్గా. ఇలాంటిది ఒకటి మీరు అపార్ట్మెంట్ కింద సెల్లార్లో పెట్టుకుంటే వాచ్మెన్ కానీ ఎవరైనా ఎక్కడైనా ఏ ఎలక్ట్రికల్ దగ్గర ప్యానల్ బోర్డు దగ్గర ఫైర్ అయిందనుకోండి, వెంటనే అలారం నొక్కితే అందరికీ వినపడుతుంది. అలాగే ఇది స్మోక్ డిటెక్టర్ అండి. అంటే యాక్చువల్గా ఏంటంటే రూల్ ఏంటంటే గవర్నమెంట్లో ఐదు అంతస్తుల వరకు అక్కర్లేదు, ఆరో అంతస్తు నుంచి పెట్టుకోవాలన్నారు. కానీ ఇది ఎనిమిది వందల రూపాయలు ఉంటుంది, ఏడు వందల యాభై బ్యాటరీ టైప్ ఉంటుంది.
గ్యాస్ లీక్ అయితే
ఇది మనం ఏం తీసేసి శుభ్రంగా ఇది
టైంలో నిద్ర వచ్చారు.
ఇది స్మోక్ డిటెక్టర్, మన సెన్సార్స్ ఉంటాయి దీనికి. పైన సీలింగ్లో పెట్టేసాం అనుకోండి, బ్యాటరీ టైప్ వస్తాయి.
ఎవరు ఏ కలర్
బ్యాటరీ వేసుకుంటే ముప్పై రూపాయల బ్యాటరీ, ఆరు నెలలు వస్తుంది బ్యాటరీ.
నీకు తెలుసా?
పెట్టుకున్నాం అనుకోండి, కింద ఎవరైనా సైలెన్సర్ బొళ్ళు దగ్గర కానీ ఎక్కడన్నా ఫైర్ అయితే ఈ పొగ రాగానే మనకి అలారం ఇస్తుంది.
తాళం తాళం కూడా లేదండి.
ఇలాంటివన్నీ మనం సింపుల్గా ఉన్నాయన్నీ పెట్టుకోవాలా ఇళ్ళల్లో. అంటే యాక్చువల్గా రాజమండ్రిలో అపార్ట్మెంట్లకి అయితే పదిహేను మీటర్లు దాటి ఉన్నాయి అంటే ఒక్కో ఫ్లోరు మూడేసి మీటర్లు వస్తుందండి.
ఫైర్ ఇంజిన్
పదిహేను మీటర్లు దాటిన వాళ్ళు అవసరం ఉన్నా లేకపోయినా జస్ట్ కారు పార్కింగ్లోని ఒక పైప్ లైన్ పెట్టుకొని ఒక చిన్న వన్ హెచ్పి మోటార్ పెట్టుకుని స్ప్రింక్లర్స్ పెడతారండి. ఈ స్ప్రింక్లర్ దేనికంటే ఏదైనా ఫైర్ అయితే అరవై రెండు డిగ్రీల టెంపరేచర్. ఇప్పుడు ఎలక్ట్రికల్ మోటార్ సైకిల్, ఎలక్ట్రికల్ కార్లు ఎక్కడ పడితే కాలిపోతున్నాయి చూస్తున్నాం మనం. అందరూ కూడా ఎలక్ట్రికల్ బోర్డులు కొనుక్కుంటాం. ఇన్ కేస్ ఫైర్ అయిందనుకోండి, ఈ బల్బు అరవై రెండు డిగ్రీల టెంపరేచర్ రాగానే బల్బు పగిలిపోయి నీళ్ళు వచ్చేస్తాయి డైరెక్ట్. మంట మనం ఆర్పక్కర్లేదు, దాని అంతా అదే ఆరిపోయింది. అది కాకపోయినా మీ ఎలక్ట్రికల్ వాటి దగ్గర సిలిండర్లు పెట్టుకోవాలి. చూడమ్మ ఒకసారి మళ్ళీ వెలిగించింది సిఓ టూ పెట్టి, సిఓ టూ దాన్ని పెట్టి ఆయిల్ వేసారా?
మనవరాళ్ళు ఉయ్యాల.
వెలిగించు, దగ్గర పెట్టు, ఇలా మధ్యలో పెట్టు. ఇది మా దగ్గర ఇండస్ట్రీస్లో అట్లా ఫైర్ సిలిండర్లు ఉంటాయి. ఏదైనా ప్రమాదం జరిగితే తాత ఆరిపోతుంది. వేయాలి పెట్రోల్ అయ్యి సరిపోలేదు, పెట్రోల్ ఏమో. చూడండి మన దగ్గర దీని మీద ఏమైనా మూత లేదు, నీళ్ళు ఎట్టి ఆర్పలేము. మన ఇంట్లో పిండి పదార్థాలు చేసినప్పుడు గోధుమ పిండి ఉంటుంది కదండి, ఓ దోశని గోధుమ పిండి తీసి చూడండి ఆ నూనె తడిపేసిన దాన్ని ఓయ్ కొట్ట గట్టిగా ఏదో ముద్దాడుతున్నా దాన్ని గట్టిగా కొట్టాల, కొడితే అక్కడున్న ఆక్సిజన్ పక్క జరిగిపోయి మంట ఆరు. ఇది గ్యాస్ ఉంటుందా చూస్తారా? మళ్ళీ చూడండి, ఇక్కడ మనకున్న సేపు ఏం లేదు. రెగ్యులేటర్ కట్టేస్తే ఆరిపోద్ది. రెగ్యులేటర్ కట్టే సరే ఏమండి, రెగ్యులేటర్ కాదు ఇక్కడ కాదు ఇక్కడ లీక్ అయిపోయింది అనుకున్నాం. వెలిగించండి నీట్గా, వెలిగించు వెలిగించు. ఈ రెగ్యులేటర్ దగ్గర ఉన్న మనకి ఎక్కువ తినేస్తే ఏమవుతుందండి, బయటకు వచ్చేస్తుంది. అలాగే గ్యాస్ కూడా మీకు ఇది five forty four L seven forty four L P S pressure తోటి ద్రవ రూపం లిక్విఫైడ్ లోపలికి పంపుతారు. ఇది ఎప్పుడు బయటకు రావడానికి ప్రయత్నం చేస్తుంది. ఎప్పుడు బయటికి రాదంటే ఇంటి మీద సామాన్లు దీని మీద పడిపోయి ఈ రెగ్యులేటర్ కూడా కాలిపోయి వాషర్ కూడా వాషర్ కూడా కాలిపోయి దాంట్లోంచి లోపలికి బ్యాక్ ఫైర్ తీసుకున్నాక సిలిండర్ పేలడానికి ఆస్కారం ఉంటుంది. బయట నుంచి పోయినంతసేపు ఏమవుతుంది, మళ్ళీ మేము దగ్గరగా నుంచోలేం కదా. రెగ్యులేటర్ కట్టేస్తే ఆరిపోతుంది. అంటే రెగ్యులేటర్ కట్టాలి అంటే కొంచెం ధైర్యం చేయాలి. మళ్ళీ వెలిగించాము ఒకసారి. ఇదిగోండి గ్యాస్ కాలుతుందండి, చేతి ఆరిపోయారు. ఏ ఒకసారి చెప్పు ఆరు ఏంటంటే ఏదైనా వస్తువు మండడానికి మూడు కావాలి. ఇది గ్యాస్ మండే వస్తువు, వేడి ప్లస్ ఆక్సిజన్, ఈ మూడు కలిస్తేనే ఫైర్ అవుతుంది. చూడండి ఒకసారి వెలిగించమ్మా. ఇదిగోండి ఈ మధ్యలో గ్యాప్ ఉంది చూడండి, అది ఆక్సిజన్ అండి. ఆక్సిజన్ లేకపోతే గ్యాస్ సిలిండర్ మన ఇంట్లో పొయ్యి కూడా వెళ్ళదు. గ్యాస్ సిలిండర్లో ఆక్సిజన్ లేకపోతే పొయ్యి కింద బర్నర్స్ ఉన్నాయి కదా, ఆ బర్నర్స్ కన్నాలు దేనికండి? కింద నుంచి ఆక్సిజన్ పైకి వెళ్తేనే మంట మనకి పొయ్యి కాలుతుంది. ఇలాగ మనం ఆర్పచ్చు. ఎవరు ఆర్పుతారండి సార్? రెగ్యులేటర్ ఎవరన్నా ఆర్పుతారా? వెలిగించండి సార్, రండి సార్ రండి, నొక్కండి, తప్పని కొట్టండి. అంటే ధైర్యం చేయాలి, నేను చేసే కన్నా మీరు చేయాలి. సరే ఏమండి, రెగ్యులేటర్ కూడా కాలిపోయిందండి, ఎలాగ ఆర్పుతారండి అంటే ఇప్పుడు అంతే కదా, రెగ్యులేటర్ కాలిపోతే చేయి కాలుతుంది ఆర్పడానికి. వెలిగించమ్మా. చూడండి, మన ఇంట్లో గుడ్డది కాదు, మామూలు బకెట్ లేదా ప్లెయిన్ బకెట్. ఓయ్
ఇంకో బకెట్ తెస్తాను.
బాబు, ప్లెయిన్ బకెట్ లేదా? పెడితే వాటర్ లాగుతుంది లోపల.
ఇంకో బకెట్ తెస్తాను.
ఉందా అక్కడ బకెట్ ఇంకోటి ఏమన్నా?
చూడ లోపల. అవును సార్.
గ్యాప్ ఉంది, అది గ్యాప్ ఉండడం ఉంది చూడు, పెద్ద ప్యాకెట్ అది. ఇలా పట్టరు, అది ఇలా పెట్టి అది పట్టదు. మన ఇంట్లో పెరుగు బకెట్లు ఉంటాయి కదండి, చిన్నవి,
ఆ,
ఇలా పది లీటర్ల బకెట్లు ఉన్నప్పుడు ఒకటి స్పేర్ పెట్టుకోండి. బాగుంది అది,
బాగుంది.
రైట్. ఎప్పుడు కూడా ఇలా ఎడ్లు పగిలిపోయి ఉండకూడదండి. ఇది బకెట్ ఇలా ఉంది చూడండి ఒకసారి, నెమ్మదిగా, అంత గట్టిగా కొట్టక్కర్లేదు, నెమ్మదిగా పెట్టి మళ్ళీ వెలిగించండి. రండి సార్, ఎవరైనా ఒకరు రండి. ఏం లేదు, బకెట్ అలా పెట్టండి, ఇది తాడ పడిపోకుండా చూసుకోవాలి. స్లోగా పెట్టండి, అలాగే తీసేయండి. ఎందుకు ఆరిపోయింది చెప్పండి?
ఆక్సిజన్ ఎలాగ?
దానికి ఆక్సిజన్ లేకపోతే ఫైర్ అవ్వదు. ఏదైనా అంతే, ఒక తాటేగిల్లు కాలాలన్నా తాటేగిల్లు మండేది, వేడేమో పొయ్యిలో నుంచి నిప్పురవ్వ వల్ల కానీ బయట వాతావరణంలో గాలి, ఈ మూడు కలిస్తేనే మంట ఏర్పడుతుంది. ఈ మూడింటిలోంచి ఏ ఒక్కటి తీసినా ఫైర్ ఏర్పడుతుంది. ఉదాహరణ చెప్తాను. చిన్నప్పుడు అంటే ఇప్పుడు అంతా మనకి గ్యాస్ స్టవ్లు, ఎలక్ట్రికల్ స్టవ్లు వచ్చినాయి. పూర్వం పల్లెటూరులో మామూలు ఏం చేసేవారు, పుల్లల పొయ్యి మీద వండేవారు. మంట ఎక్కువైతే ఏం చేసేవారండి, ఆ పుల్లలు బయటకు తీసేవారు. అంటే మండే వస్తువు పుల్లలు కాబట్టి దానివల్ల ఆ మంట తగ్గింది. పుల్లలు బాగా